స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ఇతరుల మైండ్లో ఏముందో చదివేసి వాళ్ళని మనకు కావాల్సినట్టు నడిపించే పవరుంటే అబ్బా ఎలా ఉంటుంది! వినడానికే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. సరే, ఈరోజు మనం డార్క్ సైకాలజీ అనే ఒక సీక్రెట్ ప్రపంచంలోకి వెళ్ళబోతున్నాం. ఇదేదో ఊహ అనుకోకండి, అండ్ ఇది మాయాజాలం అంతకన్నా కాదు. ఇది ప్యూర్ సైకాలజీ. ఎవరికీ తెలియకుండా వాళ్లను సైలెంట్గా కంట్రోల్ చేయడానికి వాడే ఒక ఆర్ట్. అవును, దీన్నే డార్క్ సైకాలజీ అంటారు. అంటే ఇతరుల ఆలోచనలు, వాళ్ల ఫీలింగ్స్, చివరికి వాళ్ళు తీసుకునే నిర్ణయాలను కూడా వాళ్లకి తెలియకుండా మార్చేయగల ఒక పవర్ఫుల్ టూల్ అనమాట. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక. మనం తెలుసుకోబోయే ఈ సమాచారం కేవలం మన అవగాహన కోసం మాత్రమే. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఈ ట్రిక్స్ తెలిసాక బహుశా మనం ప్రపంచాన్ని చూసే విధానమే మారిపోవచ్చు. సరే, మన లిస్ట్లో ఐదో ట్రిక్తో స్టార్ట్ చేద్దాం. అదే the revenge trap. ఇది మనుషుల్లో ఉండే ఒక విచిత్రమైన సైకాలజీ మీద పనిచేస్తుంది. అదేంటంటే, మనకు ఏది వద్దంటారో, ఏది దొరకదో దానిమీదే మనకు పిచ్చి కోరిక ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎడమవైపు ఒకరిని డైరెక్ట్గా ఈ పని చేయగలవా అని అడిగితే వాళ్ళు నో చెప్పేయొచ్చు. కానీ కుడివైపు చూడండి, ఈ పని కొంచెం కష్టం, బహుశా నీ వల్ల కాదేమోలే అని వాళ్ల ఈగోని టచ్ చేశామనుకోండి, ఇక అంతే. తమ సత్తా ఏంటో చూపించడానికి ఆ పనిని చాలా పట్టుదలగా పూర్తి చేస్తారు. ఇక నాలుగో ట్రిక్, మాస్టర్ ఆఫ్ చాయిస్. ఇక్కడొక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. అసలైన పవర్ ఒకరిని బలవంతం చేయడంలో ఉండదు, వాళ్లకు కనిపించే ఆప్షన్స్ను మనమే క్రియేట్ చేయడంలో ఉంటుంది. ఇది చూడండి, బయటకు వెళ్దామా అని అడిగితే వద్దు అని చెప్పే ఛాన్సుంది. కానీ అదే ప్రశ్నని పిజ్జా హట్కి వెళ్దామా లేక డొమినోస్కా అని అడిగామనుకోండి, ఇక్కడే కథ మొత్తం మారిపోతుంది. వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఆ రెండింటి ఫైనల్ రిజల్ట్ ఒక్కటే, బయటకు వెళ్లడం. నిర్ణయం వాళ్లే తీసుకున్నామని ఫీల్ అవుతారు, కానీ అస్సలు కంట్రోల్ మాత్రం మన చేతిలోనే ఉంటుంది. దీని వెనకున్న సీక్రెట్ ఇదే. జనరల్గా మనుషులు కంప్లీట్ ఫ్రీడమ్ను కోరుకోరు. వాళ్ళ ఈగో సేఫ్గా ఉండేలా కంట్రోల్డ్ ఫ్రీడమ్ను కోరుకుంటారు. ఈ టెక్నిక్ను పాలిటిక్స్లో, మార్కెటింగ్లో ఎంతలా వాడతారో మనం ఊహించలేం కూడా. ఓకే, మన మూడో ట్రిక్ the guilt trap. అపరాధ భావన అంటే గిల్ట్ ఫీలింగ్ చాలా పవర్ఫుల్ ఎమోషన్. ఇది మనుషుల్ని ఎలాంటి ఫోర్స్ లేకుండానే మనకు కావాల్సినట్టు ప్రవర్తించేలా చేస్తుంది. ఈ స్లైడ్లో ఉన్న సిచ్యువేషన్ చూద్దాం. మన ఫ్రెండ్ ఒకరు పదే పదే ప్లాన్స్ క్యాన్సిల్ చేస్తున్నారు అనుకుందాం.
ఇప్పుడు మనం డైరెక్ట్గా గొడవ పడితే ఆ బంధం దెబ్బతినొచ్చు. కానీ అలా కాకుండా వాళ్లలో ఒక గిల్ట్ ఫీలింగ్ కలిగేలా మాట్లాడితే, నేనర్థం చేసుకోగలనులే, బహుశా నేను ఇంపార్టెంట్ అయితే నువ్వు టైం ఇచ్చేవాడివేమో అన్నట్టుగా, అప్పుడు వాళ్లే తమ తప్పు తెలుసుకుని దాన్ని సరిదిద్దుకోవడానికి ముందుకొస్తారు. చూసారా, ఇక్కడ బలవంతం లేదు, కేవలం ఒక స్మార్ట్ సైకలాజికల్ మూవ్ అంతే. ఇక రెండో స్థానంలో ఉన్న ట్రిక్ the emotional hijack. గుర్తుంచుకోండి, మనం తీసుకునే చాలా నిర్ణయాలు లాజిక్తో కాదు, ఎమోషన్స్తో తీసుకుంటాం. ఎవరి ఎమోషన్స్నైనా మనం కంట్రోల్ చేయగలిగితే వాళ్ళ మైండ్ని కంట్రోల్ చేసినట్టే. ఈ మాట చాలా పవర్ఫుల్. ఒక్కసారి ఆలోచించండి, మనం చెప్పిన లాజిక్ను జనాలు మర్చిపోవచ్చు, కానీ మనం వాళ్ళలో ఎలాంటి ఫీలింగ్ కలిగించామో దాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోలేరు. వాళ్ళ ఎమోషన్స్ను మనం శాసించగలిగితే చాలు, వాళ్ళ నిర్ణయాలన్నీ మన చేతిలోకొచ్చేస్తాయి. భయం, కోపం లేదా ప్రేమ ఇలాంటి స్ట్రాంగ్ ఎమోషన్స్ ప్రభావంలో ఉన్నప్పుడు మనుషులు లాజిక్ను పూర్తిగా పక్కన పెట్టేస్తారు. ఆ క్షణంలో వాళ్లకు కలిగిన ఫీలింగ్ ఆధారంగానే నిర్ణయాలు తీసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు రిగ్రెట్ అవ్వొచ్చు, కానీ అప్పటికే జరగాల్సింది జరిగిపోతుంది కదా. ఫైనల్లీ మనమిప్పుడు నెంబర్ వన్ ట్రిక్ వచ్చేసాం. ఇదే అన్నింటికన్నా powerful, the power of silence. ఒక్క విషయం గుర్తుంచుకోండి, సైలెన్స్ అంటే కేవలం శబ్దం లేకపోవడం కాదు, అది ఒక పవర్ఫుల్ కనిపించని సైకలాజికల్ వెపన్. ఒక టెన్షన్ సిచ్యువేషన్ని ఊహించుకోండి. ఏదో పెద్ద ఆర్గ్యుమెంట్ జరుగుతోంది. గట్టిగా అరవడం వల్ల తామే పవర్ఫుల్ అనుకుంటారు చాలామంది. కానీ అరవడం కంటే సైలెన్స్ చాలా చాలా పవర్ఫుల్. ఇంకా చెప్పాలంటే భయపెట్టేది కూడా. చిన్నప్పుడు ఇంట్లో తప్పు చేసినప్పుడు గట్టిగా అరిచే అమ్మకన్నా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా చూసే నాన్నే ఎక్కువ భయపెడతారు. నిజమే కదా? దీని వెనకున్న సైకాలజీ చాలా సింపుల్. మనం సైలెంట్గా ఉన్నప్పుడు అవతలి వ్యక్తి ఆ నిశ్శబ్దాన్ని వాళ్ల సొంత డౌట్స్తో, గిల్ట్తో, టెన్షన్తో నింపేసుకుంటారు. వాళ్ల మైండే వాళ్లకు శత్రువుగా మారిపోతుంది. అప్పుడు కంట్రోల్ మన చేతికి వస్తుంది. సో ఈరోజు మనం చర్చించుకున్న ఐదు పవర్ఫుల్ టెక్నిక్స్ ఇవి. ఈగోని ఛాలెంజ్ చేసే రివెంజ్ ట్రాప్, ఆప్షన్స్ భ్రమను క్రియేట్ చేసే మాస్టర్ ఆఫ్ చాయిస్, గిల్ట్ ఫీలింగ్ను పుట్టించే గిల్ట్ ట్రాప్, ఎమోషన్స్తో ఆడుకునే ఎమోషనల్ హైజాక్ మరియు ఫైనల్గా అన్నింటికంటే powerful the power of silence. ఇవన్నీ ఇతరుల బిహేవియర్ను మనకు తెలియకుండానే ఇన్ఫ్లుయెన్స్ చేసే మార్గాలు. అయితే ముగించే ముందు ఒక్కసారి ఆలోచించాల్సిన ప్రశ్న, మన నిర్ణయాలు మనకోసం ఫ్రేమ్ చేయబడి మన ఎమోషన్స్ గైడ్ చేయబడుతున్నప్పుడు మనం తీసుకునే చాయిస్లో నిజంగా మన స్వేచ్ఛ ఎంతవరకు ఉంది? దీని గురించి ఆలోచించండి.